నమస్తే అండి, నా పేరు హర్షవర్ధన్. ఇక్కడ హైదరాబాద్ అల్వాల్ నుంచి వచ్చాను. నాకు రీసా గారు యూట్యూబ్ ద్వారానే పరిచయం. దాదాపుగా 3 సంవత్సరాల క్రితం అనుకుంటా, అప్రాక్సిమేట్లీ 3 సంవత్సరాల క్రితం నుంచి పరిచయము. రీసా గారి వీడియోల వల్ల నేను చాలా అంటే నేర్చుకున్నది ఏంటి, దానివల్ల లాభం పొందింది ఏంటి అని అంటే, నాకు 25 సంవత్సరాలు, దాదాపు 25 సంవత్సరాల నుంచి మెడిటేషను, ఈ స్పిరిచువాలిటీ కొంచెం పరిచయం ఉంది. కానీ ఎక్కడ రాని క్లారిటీ, అంటే 25 సంవత్సరాలు అంటే చాలా పెద్ద ఎక్కువ టైం. నాకు తెలిసి ఒక కొన్ని నెలల్లోనే వచ్చేసింది. ఇంత పర్ఫెక్ట్ టైం గుర్తులేదు కానీ <clears throat> వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ధ్యానం, అందరూ ధ్యానం, మెడిటేషను, ఈ ఆధ్యాత్మికత ఎంత చేసేది ప్రశాంతత కొరకు. కానీ ఆ ప్రశాంతత ఎలా వస్తుంది అని డైరెక్ట్గా ఆయన రీసా గారు చెప్పకపోయినా ఆయన చెప్పిన విజ్ఞానం వల్ల, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల వస్తూ ఉంది అన్నట్టు, అది పెరుగుతూ ఉంది. మేబీ అది కంప్లీట్ అవుతుందా, ఎట్లుంటుందా, ఫైనల్ స్టేజ్ అనేది మనకు తెలియదు, ఆచార్య మనకు అనుభవంలో లేదు. కానీ ఏదన్నా సమస్య మా ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల మనకు ప్రశాంతత అనే ఆ ఇబ్బంది అనేది పోయి మళ్ళీ మనసు ప్రశాంతం అయిపోతూ ఉంటుంది అన్నట్టు. అంటే నేను ఎక్కువగా ఆచరించేది, నాకు బాగా అర్థమైంది, కనెక్ట్ అయింది ఏంటి అంటే, విట్నెస్ చేయండి, చూడండి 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 అని చెప్తూ ఉంటారు కదా. అంటే ఏదన్నా ఒక సమస్య వచ్చింది, అది మానసికమైనవే, అంటే భౌతికమైన సమస్యలు అవి ఎట్లా పోతాయి అనేది సెకండరీగా నాకు ఎదురైన నా అనుభవం నేను చెప్తాను. మానసికంగా మనకు ఇబ్బంది జరిగింది అంటే ఒకరు ఎవరైనా ఒకరు మన ఒక మాట అన్నారు, ఆ మాట అంటే మనకు ఒక ఇబ్బంది అయింది అనుకుందాం ఎగ్జాంపుల్. లేదంటే ఏదైనా సందర్భం ఎదురైంది, ఒక ఇబ్బంది ఎదురైంది అంటే లోపట మనం ఆ ఇబ్బందికి రూట్ కాజ్ మన లోపలనే ఉంటుంది. అది ఎట్లా తెలుస్తుంది అంటే దాన్ని చూడడం ద్వారానే తెలిసిద్ది. అంటే ఏదో ఒక ఫీలింగు, ఏదో ఒక ఒపీనియన్ మన లోపల ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది అది మన ద్వారా బయటికి ప్రకటన అవుతూ ఉంటుంది, అది మనదే అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఆ ఒపీనియన్ కానీ మనం దాని రూట్ను కనుక చూడగలిగితే, ఓహో ఇది ఈ ఒపీనియన్ ఇబ్బంది పడుతుంది, నేను కాదు అని మనం సపరేట్ చేయగలిగి ఆ ఒపీనియన్ను ఇంకా తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ అట్లాంటి సందర్భం ఎదురైనా అదే మాట ఎవరన్నా అన్నా మనకు ఏమంటారు ఇబ్బంది జరగదు. ఇంకొకటి, ఆ అవేర్నెస్ అనేది ఎప్పుడు క్యారీ చేస్తే కనుక మనము ఎలాంటి సందర్భం ఎదురైనా కూడా ఇది నేను కాదు ఇబ్బంది పడుతుంది, సంథింగ్ ఏదో ఒక తెలియని నాలో ఒక తెలియని విషయం, నాలో ఉన్న ఒక బ్యాడ్ ఒపీనియన్, నెగిటివ్ ఒపీనియన్ కావచ్చు, లేదంటే ఏదో ఒక ఒపీనియన్, అది నెగిటివా పాజిటివా ఏదైనా ఉండొచ్చు, కానీ ఏదో ఒకటి ఇబ్బంది పడుతుంది, అది నేను కాదు, అది తీసేసుకోవాలి, దాని నుంచి సపరేట్ అయిపోవాలి అని కనుక మనం అవేర్గా ఉండగలిగితే ఎప్పుడు 24 గంటలు 24 hours 365 days ఎప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇది నేను ప్రస్తుతం బాగా ఇంప్లిమెంట్ చేస్తున్నా, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈవెన్ నేను మా వైఫ్కి కూడా ఇదే చెప్తా ఉంటా, ఇది నాకు చాలా హెల్ప్ అవుతుంది, నువ్వు కూడా ట్రై చేయు అని చెప్తా ఉంటా. ఇది మేజర్గా వన్ ఆఫ్ the చాలా మేజర్ చేంజ్, అంటే మిరాక్యులస్ చేంజ్, లైఫ్లో ప్రశాంతత వచ్చేయడానికి ఒక మార్గం, మంచి మార్గం దొరికింది అన్నట్టు నాకు.
అంటే విట్నెస్ గురించి చాలామంది చెప్పే ఉంటారు. గీతలో కూడా రాసింది. అంటే మీకు అర్థం కావడానికి, మీరు దాన్ని ఆచరించడానికి అంటే మెయిన్ టాక్స్ వినడమా?
అంతే. యూట్యూబ్ టాక్స్
అంటే మీకు అర్థమయ్యేలా చెప్పడం.
అర్థమయ్యేలా చెప్పడం అంటే మరి అది ఎట్లా టక్కున కనెక్ట్ అయిందో నాకు ఎక్కడ ఏ వీడియో కనెక్ట్ అయిందో తెలియదు, కానీ యాక్చువల్గా ఫస్ట్ వీడియోలో కనెక్ట్ అయిపోయింది. ఆయన నాకు ఆ గురువు పేరు గుర్తొస్తలేరు, Tibet Yogi Milarepa, right, Milarepa video విన్నా ఫస్ట్. నాకు ఒక మేడం, మాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ షేర్ చేశారు, నిర్మల మేడం అని. మిలారేపా వీడియో షేర్ చేసింది. ఆ వీడియో విన్నంబడే అరే ఎంత అసలు, అంటే నేను అప్పటికే 22 years అయిపోయింది నేను ఈ జర్నీ అన్ని రకరకాల గురువులు సంస్థలు తిరగబట్టి, అంత క్లారిటీ నాకు రాలే. అప్పుడు ఇంక వెంటనే నేను కాంటాక్ట్ చేసి త్రూ ఆన్లైన్లోనే చేస్తే నాకు వెంటనే నెంబర్ దొరికింది. నేను ఫోన్ చేసినా వచ్చి కలిసినాం, కొన్ని రోజులలోనే వచ్చి కలిసిపోయినాం. అప్పటి నుంచి కాంటాక్ట్లోనే ఉన్నాము. అది ఇంక అట్లా అప్పటి నుంచి ఆ వీడియో ద్వారా కనెక్ట్ అయిపోయి కంటిన్యూస్గా ఇంకా అన్ని వీడియోలు ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఎన్ని వీడియోలు పెడతా ఉంటే అన్ని వీడియోలు చూస్తూ చూస్తూ ఉంటుంటే నాకు ఒక అవగాహన అనేది వచ్చింది అన్నట్టు. ఈ విట్నెస్ది అంటే చూడాలి, చూస్తేనే దాని రూట్ తెలుస్తుంది. ఆ రూట్ తెలిస్తే మనం దాన్ని సపరేట్ చేసుకుంటే మనము బయటపడతాము, మా ప్రశాంతం అయిపోతాము, ఆ బాధ అనేది పక్కకి వెళ్ళిపోతుంది, బాధ మనది కాదు అని తెలుస్తుంది అనేది అర్థమైంది. అది ఆ టెక్నిక్ నాకు ముందు తెలుసు, కానీ నేను అంటే మేబీ అంతకుముందు ఒక 5% 10% ఇంకా పర్సంటేజ్ నాకు కరెక్ట్ తెలియదు, కానీ చాలా లో పర్సంటేజ్ అంతకుముందు చేయగలిగిన, అవేర్నెస్ క్యారీ చేయగలిగిన, ఇప్పుడు చాలా ఎక్కువ పర్సంటేజ్ చేయగలుగుతున్నా. అది చాలా హెల్ప్ అవుతుంది, చాలా పీస్ ఆఫ్ మైండ్ అనేది వచ్చింది అన్నట్టు దానివల్ల. పీస్ ఆఫ్ మైండ్ అనేది ఇంకొక పాయింట్ ఏంటంటే, పీస్ ఆఫ్ మైండ్ కు ప్లస్ మనకున్న డబ్బులు, ఆరోగ్యం, ఎంత ఫిట్గా ఉన్నాము, ఎంత మైండ్, ఎంత డబ్బులు ఉన్నవి, మనకు ఎంత పరువు ప్రతిష్ట, సొసైటీలో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నాం, ఇవన్నీ ఏవి కూడా పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వవు. మన అవగాహన, మన అవేర్నెస్ పీస్ ఆఫ్ మైండ్ ఇస్తాయని నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు నేను బాగా డబ్బున్న స్థితి, డబ్బు లేని స్థితి రెండు ఊహించుకోగలిగిన, కొంత అనుభవించగలిగినా కూడా ఆ రెండు ఇవ్వలేదు. మన అవగాహననే మనకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఇస్తుంది. అవగాహనను చాలా సులభమైన మార్గంలో రీసా గారు ఇస్తున్నారు తన టాక్స్ ద్వారా, తన బుక్స్ ద్వారా.
అది.
ఓకే. అంటే బుక్స్ చదివారా?
ఆ బుక్స్ ఇంకా పూర్తిగా అయితే చదవలేదండి, చదువుతూ ఉన్నా.
ఓకే.
వీలైనంతప్పుడల్లా కొంత కొంత చదువుతూ ఉంటా. పూర్తిగా ఇంకా చదవాలి, అన్ని బుక్స్ కంప్లీట్ చేయాలి, చేయలేదు.
ఓకే.
ఇంకొక లాభం కూడా మేజర్గా జరిగింది. నేను వేరే గురువుల దగ్గర నేర్చుకొని చేసింది ఏంటి అంటే, ఒక పాయింట్ నాకు బాగా ఏం ఇంజెక్ట్ అయిందంటే, మనిషి భూమికి వచ్చిన వాళ్ళు ప్రతి కంపల్సరీ ఎన్లైట్ అయిన అవ్వాలి అనే ఒక బలమైన ఒపీనియన్ ఏర్పడి ఉన్నది అన్నట్టు. అయితే you are already enlightened, మీరు ఆల్రెడీ ఎన్లైటెండే అనే మాట కూడా ఇంతకుముందు నేను ఓషో గారి ఏదో బుక్లో చదివాను. అది జనించిన జీవులన్నీ ఆది నుంచి బుద్ధుల్లే అని. అది చదివాము, విన్నాం, కానీ అంత ఇంజెక్ట్ అవ్వలేదు. రీసా గారి టాక్ ఒకటి ఏదో నాకు కరెక్ట్ గుర్తులేదు, అది విన్నంబడే అందరు నేను ఎన్లైటెన్, మీరు ఎన్లైటెన్, అందరు ఎన్లైటెండే అనే మీనింగ్ వచ్చేటట్టుగా చెప్పారు ఆ టాక్లో. అదేదో తల నుంచి నాకు పెద్ద భారం పక్కకు పెట్టేసినట్టు అయిపోయింది. అంటే నేను ఎన్లైటన్ కావాలి, నాకు అది పెద్ద గోలు అని అది పరిగెత్తుతా ఉన్నాం అది. అరే కాదురా బాబు, మీరందరూ ఆల్రెడీ ఎన్లైటెండే, అందరం ఎన్లైటెనే అని అంటే అది నాకు చాలా, అరే నిజమే కదా, ఇది ఆల్రెడీ నాకు తెలుసు, నేను ఎందుకు దాన్ని నెత్తిన బరువు మోస్తా ఉన్నా ఇన్ని సంవత్సరాల నుంచి. నిజంగానే బరువు అంటే లిటరల్లీ నాకు వెయిట్ దించినంత పని అయింది ఆ రోజు నుంచి అయితే. అది చాలా హెల్ప్ అయింది. ఆ స్పెషల్గా నిజానికి ఈరోజు వచ్చింది కూడా ఇట్లాంటి జరిగిన హెల్ప్స్ అన్నీ చెప్పి చాలా thank you sir అని చెప్దామని వచ్చాను నేను.
ఓకే.
Thank you.
ఇంకా ఏమైనా ఉందా?
ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం గుర్తులేవు. అంటే చెప్పా కదా ఇంతకుముందు, విట్నెస్తోనే నాకు చాలా నా మానసికమైన, అంటే డైలీ లైఫ్లో, జాబ్ లైఫ్లో కూడా, ఆఫీస్లో కూడా నేను వర్క్ విషయంలో కూడా విట్నెస్సే నాకు హెల్ప్ అవుతుంది. అంటే ఇప్పుడు వర్క్లో ఆటోమేటిక్గా అక్కడ కాంపిటీషన్ అనేది ఉంటుంది, ఎవరో ఒకడు ఒక మాట అంటారు, వాళ్ళు కొలీగ్ కావచ్చు, సుపీరియర్ కావచ్చు, జూనియర్ కావచ్చు, ఎవరైనా అన్నప్పుడు ఆ లోపల ఏదో మా మనసులో ఇబ్బంది అవుతుంది కదా, ఆ ఇబ్బందిని చూస్తాం. అంటే I mean అది ఏం జరుగుతుంది లోపల, ఏం సంఘర్షణ జరుగుతుందని చూసినప్పుడే దాంతో సపరేట్ అయిపోయి నేను ఆ బాధ కొనసాగట్లేదు, ఇమ్మీడియట్గా పాజ్ అయిపోవడం, తగ్గిపోవడం జరుగుతుంది. అది చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈవెన్ నా కెరీర్ అంటే ఆఫీస్లో అయినా సరే, బయట అయినా సరే. అది
అంటే 25 ఇయర్స్ నుండి ఏదైతే స్ట్రెస్ ఉందో మీలో అది మొత్తం దిగిపోయిందా?
అంటే అది అంటే ప్రశాంతత, మెడిటేషన్ అనేది ఒక ప్రశాంతత కొరకు అని అందరూ అన్ని కామన్ ఫస్ట్ సెంటెన్స్ అది. కానీ ఆ ప్రశాంతత అనేది మరి నాకైతే దొరకలేదు ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడిప్పుడే అనుభవంలోకి వస్తుంది అది.
Okay.
Okay, thank you.
Okay. Thank you. అంటే మీరు వీళ్ళు సమాజానికి ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా about Risa talks?
About Risa talks అని కాదు, ఏదైనా సరే అది జెన్యున్గా మెసేజ్ ఏంటంటే నేను చెప్పేది, యాక్చువల్గా నేను ఈ పాత్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల లైఫ్లో అంటే ఫిజికల్ లైఫ్లో రాంగ్ సెలెక్షన్ వల్ల అనుకో, అది రాంగ్ అని తర్వాత తెలిసింది. అంత అవసరం లేదు దీని కొరకు, అంటే ఈ మెడిటేషన్ ఈ నాలెడ్జ్ కొరకు అంత ఇది అవసరం, అంత టైము లైఫ్ స్పాన్ అక్కర్లేదని నేను తర్వాత తెలుసుకున్నా. ఆల్మోస్ట్ 15 ఇయర్స్ 100% దానికి స్పెండ్ చేసి మొత్తం ఫైనాన్షియల్గా కావచ్చు, వేరే విధంగా అంత ఫ్యామిలీ ఫైనాన్షియల్ అన్నీ పక్కన పెట్టేయాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డా. అది దయచేసి స్పిరిచువాలిటీ కొరకు అట్లాంటివి అక్కర్లేదు. నా అనుభవం, ప్రాక్టికల్ అనుభవం, 2000 నుంచి 2025లో ఉన్నాం మనం ఇప్పుడు. ఆ 25 సంవత్సరాల నుంచి చేస్తున్నా నేను దేశంలో చాలా సంస్థలు తిరిగా. ఆధ్యాత్మికత కొరకు మిగిలిన జీవితాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఈ మానసిక ప్రశాంతత కొరకు హిమాలయాలు, గురువులు, ఆశ్రమాలు, లైఫ్ డెడికేషన్ ఇవన్నీ ఏం అక్కర్లేదు. ఆ విజ్ఞానం తెలుసుకొని దాన్ని ఆచరించాలి అంతే. ఆ విజ్ఞానం తెలుసుకొని ఆచరించాల్సిందే తప్ప ఎక్కడో జైన్ అయిపోయి ఏదో చేసి అనేది అవసరం లేదు. రెండోది, ఇంకెవరినో ఉద్ధరించాలనే అంటే సేవ చేయాలి, పక్కొని అందరికీ సమాజంలో అందరికీ ఇది పంచాలి, చాలా గొప్ప విషయం, అది అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటున్నా అంటే మనం చెప్తే ఎవరైనారు, వాడికి అవసరమైతే వాడు వింటాడు. గుర్రాన్ని మనం నీటి దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు దాపలేమని ఒక సామెత ఉంటుంది. అట్లా మనం చెప్తే వినాలని మంకుపట్టు పట్టి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. వాళ్ళు వింటారు. మార్కెట్లో మస్తు నాలెడ్జ్ ఉంది, నిజాన్ని తెలుసుకోవాలనుకున్న వానికి మస్తు చాలా మార్గాలు ఉన్నాయి. వాళ్ళు ఎవరికి వాళ్ళు తెలుసుకుంటారు, ఎవరు పోరాటం వాళ్ళు చేస్తారు. కానీ పక్కోళ్ళ కొరకు మన జీవితాన్ని త్యాగం చేయడం ఒకటి, అలాంటివి అక్కర్లేదు. ఈ ఆధ్యాత్మికత కొరకు సపరేట్గా లైఫ్ను దాని కొరకు స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అంత స్పెండ్ చేయాలనుకుంటే మనకు అంత ఆనందం ఉంటే అన్ని వదులుకొని హిమాలయాలకు వెళ్ళిపోవాలి, కానీ ఇక్కడ ఉండి అందరిని డిస్టర్బ్ చేయొద్దు. అట్లాంటిదంటే నాకు జరిగింది నా లైఫ్లో కాబట్టి ఇలా చెప్తా ఉన్నా. మనం దీని కొరకు ఏం త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒకటి నేను చెప్పాలనుకున్నాను.
Thank you. Thank you so much.
Thank you, thank you madam.